Welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడపోయేది మంచి జ్యూసీగా టేస్ట్గా ఉండే మలాయి మటన్ వైట్ కుర్మా అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం.
అర కేజీ మటన్. ఈ మటన్ని బాగా శుభ్రంగా కడిగి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఇప్పుడు ఆ కుక్కర్లో ఈ మటన్ని వేసుకోవాలి. ఇలా మటన్ వేసుకున్న తర్వాత ఇందులో రెండు బిర్యానీ ఆకు, ఇలా చిన్న దాల్చిన చెక్క, పెద్ద యాలక నల్ల యాలక ఒకటి ఉంటే వేసుకోండి. అలా లేని పక్షాన ఇలా చిన్న యాలక పలుకులు రెండు వేసుకోండి.
సరిపడ ఉప్పు, కొద్దిగా నీళ్ళు, అలాగే ఒక చిన్న కప్పు అంతా పెరుగు. ఇలా వేసాక ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత ఒక నాలుగైదు విజిల్ వచ్చేంత వరకు విజిల్ పెట్టి ఉడికించుకోవాలి.
ఈ మటన్ ఉడికేలోపు మరోవైపు స్టవ్ ముట్టించి ఇలాగ కళాయి పెట్టేసుకోవాలి. కళాయి పెట్టేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇందులో ఒక రెండు ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలకి ఇలా వేపుకోవాలి. ఒక ఆరు ఏడు ఎల్లుల్లిపాయలు పైన పొట్టు తీసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు ఇలా వేసుకోవాలి. ఇలా వేసాక ఒక రెండు నిమిషాలకు బాగా మగ్గనివ్వాలి. ఇందులో మనకు కారానికి సరిపడినంత పచ్చిమిర్చిని వేసుకోవాలి. మంట వచ్చి హైలో పెట్టేయకుండా ఇలా నిదానంగా పెట్టుకుని వేపుకోవాలి. అప్పుడే మనకు ఈ ఉల్లిపాయలు ఇలాగ అద్దంలాగా తయారవుతుంది. చూసారా, అద్దం అంటే అద్దం అనుకోకండి, ఇలాగ ఉండాలి ఉల్లిపాయలు. ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషానికి ఇలా మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక్క నిమిషం తర్వాత చూద్దాము. చూసారా, నీళ్ళంతా బాగా మగ్గిపోయింది. కొద్దిగా ఉంది, అలా ఉన్న పర్లేదు, ఎక్కువ అంటే ఇంకొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయని ఇలాగ ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా మెత్తగా ఆడించుకోవాలి. ఇలాగా చూసారా, ఇలాగ మెత్తగా ఆడించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో కళాయి పెట్టేసుకోవాలి. ఇలా కళాయి పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వచ్చి నెయ్యి వచ్చి జిఆర్పి నెయ్యి అయితే నేను వేస్తున్నాను. ఇలాగ రెండు మూడు టేబుల్ స్పూన్ వేసిన తర్వాత ఇప్పుడు ముందుగానే రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
మనకు కొద్దిగా చిక్కగా ఉంది కదా పేస్ట్ వచ్చి, దీంట్లో ఇంకొద్ది బాగా నీళ్ళు కలుపుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషానికి కలుపుకోవాలి. ఇలా ఒక్క నిమిషం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వచ్చి పెరుగు వచ్చి ఇలా స్మూత్ చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇందులో కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇలా వేసాక ఇప్పుడు గ్రేవీ వచ్చి బాగా దగ్గరికి అవ్వాలి. ఇప్పుడు కుర్మా ఇలా బాగా దగ్గరికి పడిన తర్వాత ఇప్పుడు ఇందులో మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వైట్ మిరియాల పొడి, ఈ మూడింటిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కస్తూరి మేతి వచ్చి ఇలాగ కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఉడికించి పెట్టుకున్న మటన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మటన్ని చూద్దాము. మటన్ వచ్చి బాగానే ఉడికిపోయింది. ఇప్పుడు వేసుకున్న బిర్యానాకు, దాల్చిన చెక్క, యాలక పలుకులు ఇవన్నీ ఇలా తీసేయాలి. ఇప్పుడు ఉడికించుకున్న మటన్ని ఇప్పుడు మనం వైట్ కుర్మాలో ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ని ఇప్పుడు ఇందులో వేసుకుందాము. ఇలా మొత్తం ఆ నీటితో సగా ఇలా వేసేయాలి. మనకు నీళ్ళు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవాలి. ఇలాగా మనకి ఇంకొద్దిగా నీళ్ళు కావాలంటే ఇప్పుడు ఉన్న నీళ్ళు కూడా ఇందులో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక మూడు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ క్రీము, ఇలా ఫ్రెష్ క్రీమ్ తీసుకున్న తర్వాత ఇలాగ ఒక చిన్న కప్పుకు తీసుకొని ఇలాగ వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలకి ఉడికించుకోవాలి.
ఇప్పుడు రెండు మూడు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం అంతా సరిపోయిందో చూసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే మన కుర్మా అయితే వైట్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. బాగా చిక్కగా ఉంది చూసారా. అన్నంలోకి, నాన్లోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కుర్మా వచ్చి.
లాస్ట్గా ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టేసిన తర్వాత మరొక చిన్న కళాయిలో పెట్టేసి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు యాలక పలుకులు,
నాలుగు లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ తాలింపుని ఇలాగా మనం కుర్మాలో ఇలా వేసుకోవాలి. ఇలా వేసాక మరొక రెండు నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఎప్పుడైతే సర్వ్ చేసుకోవాలి. మీకు అన్నంలోకి, చపాతీలోకి, నాన్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.